నా పేరు జయరాం, మీరు చూస్తున్నారు G9 News Telugu. Eluru జిల్లా పోలవరం మండలం గూటాల గ్రామ పంచాయతీలో చెత్త మీద వచ్చిన వార్తను స్పందించిన డిపిఓ తూతిక శ్రీనివాస్ పోలవరం డిఎల్పిఓతో మాట్లాడి చెత్తను తొలగించడం జరిగింది. ఈ విషయమై గ్రామస్తులు మాట్లాడుతూ గత 3 సంవత్సరాల నుంచి ఈ చెత్త విషయంలో ఎవరికి చెప్పినా పట్టించుకోలేదని, ఈ వార్త చూసి స్పందించిన డిపిఓ తూతిక శ్రీనివాస్ని గ్రామస్తులు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. గూటాల సెక్రటరీ విజయకుమారి దగ్గరుండి పనులు చేయించారు.
ఎంతో ఆనందం వ్యక్తపరుస్తూ ఉన్నారు. మరి వాళ్ళ మాటల్లోనే మనం ఇప్పుడు తెలుసుకుందాము. అమ్మ, మీ పేరు?
సూరమ్మండి.
సూరమ్మ గారు, ఎన్ని సంవత్సరాల నుంచి ఈ చెత్త అన్నది?
2 సంవత్సరాలండి. 2 సంవత్సరాల నుంచి మేము చెబుతానే ఉన్నామండి, వాళ్ళు వేస్తానే ఉన్నారు. దీపు మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ గూటాల గ్రామంలో చెత్త తొలగించినందుకు మాకు చాలా కృతజ్ఞతలు చెప్తున్నామండి అని చెప్తున్నామండి. ఇక్కడ చెత్త 2 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటుందండి. మేము చెప్పినా వింటలేదు. ఇవాళ చెత్త తొలగించారు. అంతే అండి, ఇంకేముంది.
నా పేరు శ్రీనివాసరావు. ఒక 5 సంవత్సరాలు డబ్లింగ్ వాళ్ళు కట్టారండి అక్కడ. డబ్లింగ్ వాళ్ళు కట్టాక ఒకరు పట్టించుకున్నారు. అడిగితే ఇక్కడ ఎక్కడ చోటు లేదు, ఏసీ చోటు ఎక్కడ ఉందన్నారండి. చోటు ఎక్కడ ఉందంటే ఎక్కడో పొరుగురు వెళ్ళే ఊరు దూరంలో 2 కిలోమీటర్లు వేసుకున్నాం అన్నారండి. వేసుకున్నా అన్న పంచాయతీ నాయకులు ఎవరు పట్టించుకోలేదండి. పట్టించుకోకపోతే దూతిగా శ్రీనివాసరావు గారికి ధన్యవాదాలు అండి.